చెట్టును ఢీకొట్టిన కారు, నలుగురి దుర్మరణం. పిడుగురాళ్ల పల్నాడు జిల్లా బ్రాహ్మణపల్లి సమీపంలో అద్దంకి నార్కట్పల్లి హైవేపై రోడ్డు ప్రమాదం జరిగింది. గీతికా స్కూల్ వద్ద చెట్టును కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. మరో నలుగురికి గాయాలయ్యాయి. ఘటనా స్థలాన్ని పోలీసులు పరిశీలించారు. క్షతగాత్రులను పిడుగురాళ్లలోని ఆసుపత్రికి తరలించారు. అతివేగమే ప్రమాదానికి కారణంగా ప్రాథమికంగా నిర్ధారించారు. మృతులను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి మండలం సిరిపురానికి చెందిన తాలూరు సురేష్, వనిత, యోగులు, వెంకటేశ్వర్లుగా గుర్తించారు. తెలంగాణలోని కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి వెళ్లి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. కొత్త కారుకు పూజలు చేయించేందుకు వీరంతా కొండగట్టుకు వెళ్లారు.
నెల్లూరి కావలికి చెందినటువంటి ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు శుక్రవారం బయలుదేరి వాళ్ళు కొండగట్టు, తర్వాత యాదగిరిగుట్ట ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ రిటర్న్ కావలికి వెళ్ళిపోతున్నారు. కారు కూడా తీసుకున్న 20 డేస్ అయిందేమో. ఆ మొక్కులు చెల్లించుకోవడం కోసం వెళ్ళి వస్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికే డ్రైవర్ మనకైతే సర్వైవ్ అయి ఉన్నారు. డ్రైవర్తో మాట్లాడితే అతను నిద్రకి లోనయ్యానని చెప్తున్నాడు. నిద్రకు లోనయ్యి ఆ చెట్టుని కొట్టడం జరిగింది. అందులో మొత్తం 8 మంది ఉన్నారు. నలుగురు చనిపోవడం జరిగింది. మిగతా వాళ్ళని హాస్పిటల్కి పంపించడం జరిగింది. వాళ్ళ పట్ల పూర్తి ఏదైతే వైద్య సదుపాయాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము స్పీడప్ చేశాము. ఇక్కడ కూడా మేము పెట్టడం జరిగింది. ఎర్లీ అవర్స్లో డ్రైవ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఏంటంటే అవసరమైతే ఒక హాఫ్ అన్ అవర్ ఆగి అయినా కూడా వాళ్ళు వెళ్ళడం బెటర్. తొందరగా వెళ్ళిపోవాలని కంటిన్యూస్గా డ్రైవ్ చేస్తూ సింగిల్ డ్రైవర్ ఉండి 2 డేస్ నుంచి కంటిన్యూస్ డ్రైవ్ చేస్తూ ఇట్లా రావడం వల్ల ఈ రోజున నలుగురు ప్రాణాలు పోవడం జరిగింది. దాన్ని కూడా గమనించాలని, ఎవరైనా ఈ విధంగా ఫ్యామిలీస్ వెళ్తున్నప్పుడు డబుల్ డ్రైవర్ కానీ అట్లా ఉండేటట్టు చూసుకుంటే వాళ్ళకు కూడా బాగుంటుందని తెలియజేస్తున్నాను.